ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది చాలా మంది రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే షార్ట్ నోట్స్ ఎలా రాయాలి. వీళ్ళ దగ్గర చాలా పెద్ద పెద్ద బుక్స్ ఉన్నాయి కదా, స్టాండర్డ్ బుక్స్, దాని నుంచి రివిజన్ చేసుకోవడం కష్టం అవుతున్నది. షార్ట్ నోట్స్ రాసుకుంటే చాలా మంది చెప్తున్నారు యూపీఎస్సీ ఆస్పిరెంట్ షార్ట్ నోట్స్ ఉండాలి, షార్ట్ నోట్స్ ఉండాలి. సో ఎలా రాసుకోవాలో ఏమన్నా?
షార్ట్ నోట్స్ అంటే నీకు షార్ట్ నోట్స్ రాసే స్కిల్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే, నువ్వు ఇప్పుడు ఈ కోచింగ్ నోట్స్ కానీ మెటీరియల్ కానీ కొన్ని స్టాండర్డ్ బుక్స్ కానీ ఏదైనా చదువుకున్నప్పుడు అవి నువ్వు ఎగ్జామ్కి ముందు నువ్వు వాటిని 1 వీక్ ముందు లేదంటే 1 మంత్ ముందు వాటిని నువ్వు రివిజన్ చేసుకునే టైం ఉండదు. టైం ఉండదు కాబట్టి కొన్ని కొన్ని చిన్న చిన్న క్వశ్చన్లు కూడా మర్చిపోయే అవకాశం ఉంటుంది.
అవునన్న, అవును.
ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక రోజు ముందు లేదంటే 1 వీక్ ముందు 1 మంత్ ముందు ఎప్పుడో నువ్వు ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ ఉంది, ఆ హిస్టరీ ఎప్పుడో 3 మంత్స్ బ్యాక్ చదివి ఉంటావు, ఆ ఎగ్జామ్కి వెళ్ళిపోతావు. 1 మంత్ తర్వాత ఏదో పై పైన రివిజన్ చేసేసుకున్నావు, మళ్ళీ కొన్ని అంశాలు అనేవి నీకు గుర్తుండొచ్చు ఉండకపోవచ్చు. కాబట్టి ఆ 1 వీక్ ముందు 1 మంత్ ముందు ఈ షార్ట్ నోట్స్ అనేది నీకు చాలా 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 కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. జనరల్ స్టడీస్ కాబట్టి మ్యాక్సిమం అన్ని ఎక్కువ మంది ఏమైందంటే మర్చిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవునన్న,
కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకుని ఏం చేయాలి, ఇప్పుడు సింధు నాగరికతే ఉంది, ఆ సింధు నాగరికతలో ఉన్నటువంటి అంశాలు మామూలుగా ఏదైనా స్టాండర్డ్ బుక్స్ తీసుకుంటే ఒక 10 పేజీలు ఉంటుంది.
అవునన్న.
ఆ 10 పేజీల్లో దగ్గర పెట్టుకుని నువ్వేం చేయాలి, ప్రీవియస్ పేపర్స్ దగ్గర పెట్టుకుని ఏ అయితే ఇంపార్టెంట్లు మ్యాక్సిమం నీకు అందులో 50% అనేది ఎప్పుడు అడిగినా చెప్తావు.
రిపీటెడ్ క్వశ్చన్ పడుతున్నదో. అవునన్న.
ఇప్పుడు ఒక చాప్టర్ చదువుతున్నావు అంటే ఒక 50% అనేది ఎప్పుడు అడిగినా చెప్తావు. నీకు ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో నీ మైండ్కి, నీకు ఆటోమేటిక్గా ప్రీవియస్ పేపర్లు చూస్తే నీకు తెలిసిపోద్ది ఎలా అడుగుతున్నాడు క్వశ్చన్ ఏంటి అనేది.
అవునన్న,
ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో అదంతా ఒక పేజీలో వచ్చేసేటట్టు రాసేసుకోవాలి.
రాసుకోవాలి.
ఇప్పుడు జాతీయ ఉద్యమం ఉంది, చాలా పెద్దగా ఉంటుంది. చాలా పెద్దగా ఉన్నది మొత్తం రాసేస్తే, ఉన్నది ఉన్నట్టు రాసేస్తే అది నీకు షార్ట్ నోట్స్ అవ్వదు, అది బుక్ అయిపోద్ది.
అవును, బుక్ అయిపోద్ది, అది
కాబట్టి అది దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి దాన్ని అదంతా మొత్తం ఏం చేయాలి, ఒక నోట్స్ ఒక పేపర్ 2 పేపర్లు వచ్చేటట్టుగా షార్ట్ నోట్స్ తయారు చేసుకోవాలి.
షార్ట్
తయారు చేసుకోవడం రావాలి అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ నువ్వు రివిజన్ చేసుకుని ఆ పుస్తకం మీద నీకు ఎప్పుడైతే పట్టు వస్తుందో, ఆ గ్రిప్ వస్తుందో ఖచ్చితంగా అనేది నువ్వు షార్ట్ నోట్స్ తయారు చేసుకోగలవు.
గ్రిప్ వస్తుంది.
నువ్వు ఎప్పుడైతే షార్ట్ నోట్స్ తయారు చేసుకున్నావో నీకు జాబ్ అనేది చేతిలో ఉన్నట్టే.
అవునండి.
నువ్వు రేపు వారం రోజుల ముందు ఎగ్జామ్ ఉంది, ఏం చదువుతావు? అప్పుడు చదవడానికి మైండ్ పోయిద్ది అనమాట.
బుక్ చూస్తే భయం వేస్తుంది, బుక్ చూస్తే భయం వేస్తుంది.
అది ఏం చదవాలో ఏంటో కూడా అర్థం కాదు. కాబట్టి నువ్వు షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే అది ఒక ధైర్యం అనమాట. 1 వీక్ ముందు అలా సబ్జెక్ట్ అన్ని సబ్జెక్టులు అనేవి ఒక రోజులో కూడా తిప్పేయచ్చు.
చెప్పచ్చు.
కాబట్టి నీకు ఆ పట్టు వచ్చింది అంటే నువ్వు 100% సక్సెస్ అయిపోతావు ఖచ్చితంగా. కాబట్టి షార్ట్ నోట్స్ అనేది తయారు చేసుకోవడానికి ప్రయత్నించాలి.